మా ఇల్లులు చూద్దామని ఈగర్గా వెయిట్ చేస్తున్నారా? ముగ్గురం కష్టపడి ఒక ఇల్లు కట్టుకున్నాం. ఒకటి కాదు, 10కి పైనే. ఏదైనా మనం పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఇల్లులు కట్టుకోవాలంట. మీరెప్పుడైనా అట్లా ఇల్లులు కట్టిరా లేదా?
హర హర మహాదేవ, శంభో శంకర.
మా చిటితల్లికైతే భక్తి ఎక్కువనే అయిపోయింది. ఇక్కడ శిఖరేశ్వరుడు ఉంటాడు. శిఖరేశ్వరుడు అంటే ఎవరో కాదు, ఆ శివయ్యనే. ఇవే మా ఇల్లులు. చిన్నదో పెద్దదో ఇల్లు అయితే కట్టాలి. కానీ మా తమ్ముడు పెద్ద పెద్ద గ్రనైట్ రాళ్ళే ఎత్తుకొచ్చి ఇల్లులు కట్టిండు. మా తమ్ముడు కట్టిన గ్రనైట్ ఇల్లు చూపిస్తా, వెయిట్ చేయండి. నిజానికి ఇది దేవుడి మీద భారం వేసి మాకు ఒక సొంత ఇల్లు కావాలి అని చెప్పి దేవుణ్ణి మొక్కుకొని ఇట్లాంటి ఇల్లులు కడతారు. అంటే రాయి మీద రాయి పెట్టి. చిటితల్లి ఎన్ని కట్టిందో తెలుసా?
ఎన్ని ఇల్లులు కట్టినావు?
ఇది మా తమ్ముడు కట్టిన పెద్ద బండరాళ్ళ ఇల్లు. కట్టి ఎంత అలసిపోయిండంటే పాపం. ఇంకా మా పండుగ డ్రెస్ కి తగ్గట్టు బొట్లు కూడా పెట్టేసుకున్నాడు పాపం. నా చిటితల్లి అయితే కార్లో ఎక్కినప్పటి నుంచి, మా జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇద్దరు అమ్మమ్మలకి 3 చెరువుల నీళ్ళు దాపిస్తుంది.
హర హర మహాదేవ.